Vizianagaram జిల్లాకు చెందిన పలువురు మత్స్యకారులు బంగ్లాదేశ్ కోస్టు గార్డుల చెరలో చిక్కుకున్నారు. పూసపాటిరేగ మండలం తిప్పల వలస, భోగాపురం మండలంలోని కొండ్రాజులపాలెం గ్రామంకు చెందిన ఎనిమిది మంది మత్స్యకారులు విశాఖకు వలస వెళ్లారు. సముద్రంలో చేపల వేట కొనసాగిస్తూ అక్కడే జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. ఇక ఈ నెల పదమూడున విశాఖ చేపల రేవు నుంచి మరబోటుపై సముద్రంలోకి వెళ్లారు. ఈ నెల పద్నాలుగున అర్ధరాత్రి రెండు గంటల సమయంలో దారి తప్పి బంగ్లాదేశ్ బోర్డర్కి ప్రవేశించారు. ఇక సిగ్నల్స్ వ్యవస్థతో గుర్తించిన బంగ్లాదేశ్ కోస్ట్ గార్డులు మత్స్యకారులతో పాటు వారి బోట్ను అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. ఇక తమ వద్ద ఉన్న గుర్తింపు కార్డులు, బోటులో జీపీఎస్ సిస్టమ్, ఎకో ఫైండర్ వంటి పరికరాలు చూపించారు. అయినా వారు వదిలిపెట్టలేదు. బంగ్లాదేశ్లో చిక్కుకున్న వారిలో పూసపాటిరేగ మండలం తిప్పలవలస గ్రామానికి చెందిన నక్కా రమణ, వాసుపల్లి సీతయ్య, భోగాపురం మండలం కొండ్రాజుపాలెం గ్రామానికి చెందిన మరుపల్లి చిన్నప్పన, మరుమల్లి మరుపల్లి రమేష్, సూరాడ అప్పలకొండ, మరుపల్లి ప్రవీణ్, సురపతి రాము, చిన్నప్పలు ఉన్నారు. ఇక కుటుంబాలకు పెద్ద దిక్కుగా ఉన్న తమ వాళ్ళు ప్రాంతం కాని ప్రాంతంలో బందీలుగా ఉండటంతో వారి కుటుంబాల్లో తీవ్ర ఆందోళన నెలకొని ఉంది. బంగ్లాదేశ్లో మత్స్యకారులు చిక్కుకున్నట్లు తమకు సమాచారం అందిందని జిల్లా మత్స్యకార శాఖ J D Lakshmanarao, D D Nirmala, F D O Srinivasarao తెలిపారు. ఇప్పటికే కలెక్టర్ ద్వారా మత్స్యకార కమిషన్కు ఇటు సీఎంఓకు నివేదిక పంపామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ విషయంపై అధికారులను ఆరా తీశారు. ఇక మత్స్యకారులను వెనక్కి రప్పించేందుకు ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. కాగా రోజులు గడుస్తున్నా గానీ తమ వారి జాడ తెలియకపోవడంతో మత్స్యకారుల కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు. ఇక బాధిత కుటుంబాలను A P Markfed chairman, T D P నియోజకవర్గ ఇన్ఛార్జు కర్రోతు బంగరాజు పరామర్శించారు. ఇక ఆందోళన చెందొద్దని మంత్రులు అచ్చెన్నాయుడు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో మాట్లాడాలని తెలిపారు. ఇక వారు కేంద్ర మత్స్యకార అధికారులతో సంప్రదింపులు జరిపి సురక్షితంగా ఇంటికి తీసుకువస్తామంటూ హామీ ఇచ్చారని బంగారాజు చెప్పారు. ఇక విజయనగరం జిల్లాకు చెందిన పలువురు మత్స్యకారులు బంగ్లాదేశ్ కోస్ట్ గార్డుల చెరలో చిక్కుకున్నారు. పూసపాటిరేగ మండలం తిప్పల వలస, భోగాపురం మండలంలోని కొండ్రాజుపాలెం గ్రామాలకు చెందిన ఎనిమిది మంది మత్స్యకారులు విశాఖకు వలస వెళ్లి సముద్రంలో చేపల వేట కొనసాగిస్తూ కూడా వారు అక్కడే జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. ఈ నెల పదమూడున ఎప్పుడు చేపల వేటకు వెళ్లినట్లుగానే విశాఖ చేపల రేవు నుంచి మరబోటుపై సముద్రంలోకి వెళ్లారు. ఇక ఈ నెల పద్నాలుగున అర్ధరాత్రి రెండు గంటల సమయంలో కూడా వారు దారి తప్పి బంగ్లాదేశ్ బోర్డర్లోకి ప్రవేశించారు. ఇక బంగ్లాదేశ్ కోస్ట్ గార్డులు అక్కడ వరకున్న సిగ్నల్ వ్యవస్థతో కూడా ఒక బోట్ వచ్చినట్లుగా గుర్తించారు. దాంతో అక్కడికి వెళ్లి వారిని అదుపులోకి తీసుకున్నారు ఆ మత్స్యకారులను. అయితే తమ వద్ద ఉన్నటువంటి గుర్తింపు కార్డులు, బోటులో జీపీఎస్ సిస్టము, ఎకో ఫైండర్ వంటి పరికరాలను కూడా ఈ మత్స్యకారులు చూపించారు. అయినప్పటికీ కూడా బంగ్లాదేశ్ కోస్ట్ గార్డులు వాళ్ళని వదిలిపెట్టలేదు. బంగ్లాదేశ్లో చిక్కుకున్న వారిలో పూసపాటిరేగ మండలం తిప్పలవలస గ్రామానికి చెందిన నక్కా రమణ, వాసుపల్లి సీతయ్య, భోగాపురం మండలం కొండ్రాజుపాలెం గ్రామానికి చెందిన మరుపల్లి చిన్నప్పన, మరుపల్లి రమేష్, సూరాడ అప్పలకొండ, మరుపల్లి ప్రవీణ్, సురపతి రాము, చిన్నప్పన్న ఉన్నారు. ఇక కుటుంబాలకు పెద్ద దిక్కుగా ఉన్న వీరంతా కూడా ఆ ప్రాంతానికి వెళ్లి బందీలుగా ఉండటంతో కూడా ఇప్పుడు కుటుంబాల్లో తీవ్ర ఆందోళన నెలకొని ఉంది. వారు ఎప్పుడు వెనక్కి తిరిగి వస్తారా అని చెప్పి కూడా వాళ్ళని ప్రభుత్వం ఎప్పుడు వెనక్కి తీసుకొని వస్తుందా అని చెప్పి ఇప్పుడు కళ్ళు కాయలు కాసేలాగా కూడా వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. వెంటనే కూడా వాళ్ళు విడుదలై వస్తారని అనుకున్నప్పటికీ కూడా ఇంకా రాకపోవడంలో కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఒక ఆందోళన నెలకొని ఉంది. ఇక ఈ మేరకు కూడా జిల్లా మత్స్యకార శాఖ J D Lakshmanarao, D D Nirmala, F D O Srinivasarao కూడా ఇప్పటికే తెలపటం జరిగింది. బంగ్లాదేశ్లో మత్స్యకారులు చిక్కుకున్నట్లుగా తమ తమకు సమాచారం అందిందని కూడా చెప్పారు. కలెక్టర్ ద్వారా మత్స్యకార కమిషనర్ సీఎంఓకు నివేదిక పంపినట్లుగా కూడా తెలియజేశారు. ఇక ఈ విషయం తెలుసుకున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ విషయం మీద అధికారులను ఆరా తీశారు. మత్స్యకారులను వెంటనే వెనక్కి రప్పించేందుకు ఏర్పాట్లు చేయాలని కూడా అధికారులకు ఆదేశించారు. ఇక మరోవైపు ఇన్ని చర్యలు చేపట్టినప్పటికీ కూడా రోజులు గడుస్తున్నాయి కానీ వాళ్ళు వారి వాళ్ళు ఎక్కడున్నారో కూడా జాడ తెలియకపో తెలియటం లేదంటూ కూడా మత్స్యకారుల కుటుంబ సభ్యుల ఆందోళన వ్యక్తమవుతుంది. ప్రభుత్వం త్వరితగతిని కూడా ఇంకా చర్యలు తీసుకోవాలి, వాళ్ళు తొందరగా వెనక్కి తీసుకొని రావాలని కూడా బాధిత కుటుంబ సభ్యులు కోరుతూ ఉన్నారు. ఇక బాధిత కుటుంబాలను ఏపీ మార్కెఫెడ్ చైర్మన్, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కర్రోతు బంగారాజు కూడా వెళ్లి పరామర్శించడం జరిగింది. ఇక వారికి ధైర్యం చెప్పారు, ఆందోళన చెందొద్దని మంత్రులు అచ్చెన్నాయుడు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో మాట్లాడినట్లుగా కూడా తెలియజేశారు. వారు కేంద్ర మత్స్యకార అధికారులతో కూడా సంప్రదింపులు జరిపి సురక్షితంగా ఇంటికి తీసుకువస్తారంటూ కూడా హామీ ఇచ్చినట్లుగా కూడా బంగారాజు ఆ కుటుంబ సభ్యులకు తెలియజేశారు. కాకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంకా కూడా ఇంటికి రాకపోవడంతో కూడా వాళ్ళలో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతూ ఉంది.